హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియో అయితే అందరికీ యూస్ఫుల్ అవుతుందండి. pregnancy లో ఉండే అయితే ప్రతి ఒక్కరైతే చూడాల్సిన వీడియో అనమాట. ఫస్ట్ అయితే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. నేను చేసిన మిస్టేక్ ఏంటి అనేది అయితే అప్పుడైతే మీకు అర్థమవుతుంది అనమాట. అసలు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, నాకైతే ఇప్పుడు 9th month running అనమాట. సో నేనేమంటే కొంచెం కాళ్ళ దగ్గర అలాగా పట్టుకున్నట్టు అయిపోయి వగైనల్లో కూడా కొంచెం ఏదో గుచ్చుకున్నట్టుగా అలా అయితే ఉండిందనమాట. సో నేను మా అమ్మ వాళ్ళకి అలా చెప్తే ఏమన్నారంటే, వేడి అయి ఉండొచ్చులే, దానివల్ల ఏం కాదు, కొంచెం చల్ల వస్తువులు అలా తాగు తాగు తగ్గిపోతుంది, దానికేమి ఇబ్బంది పడగాక, దాని గురించి ఏం ఆలోచించగాక అని చెప్పన్నారు. సరే వాళ్ళు చెప్పినట్టుగానే నేనైతే మజ్జిగ లైక్ ఎక్కువ వాటర్ తీసుకోవడం ఆ విధంగా అయితే చేశాను. కానీ నాకైతే కొంచెం కూడా తగ్గలేదు. ఇంచుమించు 10 డేస్ వరకు అయితే అలాగే ఉండింది. ఇంకా నాకు డౌట్ వచ్చింది, ఏంటి 10 డేస్ అయినా కానీ ఇలాగే కాళ్ళు తొడల దగ్గర ఈ నొప్పులు ఏంది, అసలు నడవలేకపోతున్నాను అని చెప్పని హాస్పిటల్కి అయితే వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్న తర్వాత అర్థమైందనమాట అసలు ప్రాబ్లం ఏంటి అనేది. అదేంటంటే అండి, యూరిన్ ఇన్ఫెక్షన్ అయితే బాగా ఎక్కువైపోయిందనమాట. 30 to 35 వరకు ఉంది. యాక్చువల్గా యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది అంతైతే ఉండకూడదు. సో మీరైతే కేర్ఫుల్గా ఉండండి. నేనైతే ఐడెంటిఫై చేయలేకపోయాను. నార్మల్గా అయితే మనకి యూరిన్ ఇన్ఫెక్షన్ అంటే మనం యూరిన్కి వెళ్ళినప్పుడు కొంచెం మంటగా ఉంటుంది, పోసుకునే వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అలా మనకి మంటగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ నాకు మంటగా అని తెలుసుంటే ఈజీగా ఐడెంటిఫై చేసి ఉండొచ్చు, కానీ నాకు అది మంట అదంతా ఏం తెలియలేదు. అందుకని చెప్పని నేను ఈజీగా ఐడెంటిఫై చేయలేకపోయాను ఏంటి ప్రాబ్లం అనేది. వాళ్ళు అడిగారు అనమాట, డాక్టర్ అడిగింది నన్ను, మా ఇన్ని డేస్ ఎలా ఉన్నావు, నీకు బ్యాక్ పెయిన్ రాలేదా, పొత్తి కడుపులో నొప్పి రాలేదా అని చెప్పని. సో నాకైతే ఆ రెండు కంపల్సరీ ఉన్నాయండి. అస్సలు లేవలేకపోయేదాన్ని కూడా బ్యాక్ పెయిన్తో. 9th month కదా, కొంచెం బ్యాక్ పెయిన్ ఉంటుందిలే అని ఆ విధంగా సాసెట్ చేశాను. సో మీరైతే అసలుకి ఇలాంటి మిస్టేక్ చేయొద్దు. ఒకవేళ వేడైతే ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పండి, వాళ్ళు చెప్తారు, అన్నిటికీ భయపడాలైతే చెప్తారు. వేడి అది అని చెప్పినప్పుడు మనమైతే ఫస్ట్ ప్రికాషన్స్ తీసుకోండి వేడి తగ్గడానికి. నెక్స్ట్ ఏంటంటే ఒక 2 డేస్ అలాగైతే చూడండి. 2 డేస్ తర్వాత కూడా మనకి ఇదే విధంగా ఉంది అంటే కంపల్సరీ అయితే డాక్టర్ విజిట్ చేయండి. వాళ్ళు ప్రాబ్లం ఏందని చెప్తారు. చూసారు కదా, నాకు ఇక్కడ పస్సెల్స్ అంటే ఇది ఇన్ఫెక్షన్ అనమాట. ఎంత ఉందో చూడండి, 30 to 35 ఉండాలి. మనకి నార్మల్ రేంజ్ ఏంటంటే 0 to 5 వరకే ఉండాలన్నమాట. చూడండి ఎంత హెవీ అయిపోయిందో. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, అదర్స్లో కూడా బేసిల్లీ ప్లస్ అంటే అది కూడా కొంచెం ఇన్ఫెక్షన్ టైపే. ఈ రెండింటి వల్ల అయితే మనకి ఈ విధంగా అయితే ఉండింది. సో నా ఓల్డ్ రిపోర్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే న్యూ రిపోర్టు. ఓల్డ్ రిపోర్ట్లో అయితే ఎంత ఉంది ఏంది అనేది మీకు ఇక్కడ చూపిస్తాను.
ఇది ఓల్డ్ రిపోర్ట్ అనమాట. పసల్స్ చూడండి, 3 to 4 అనేది అసలుకి ఏ ప్రాబ్లం లేనట్టే. అదర్స్లో కూడా నిల్లు వచ్చింది, అంటే ఇక్కడ ఇన్ఫెక్షన్ ఏమీ లేదు. సో మనకి ఏమి అవసరం లేదు అనమాట. ఈ విధంగా మీకు ఏదైనా బ్యాక్ పెయిన్ హెవీగా ఉన్నా, పొత్తి కడుపులో నొప్పిగా ఉన్నా, కొంచెం హెడేక్ లాగా అనిపించినా, లేకపోతే ఇక్కడ తొడల దగ్గర ఏమన్నా ఇబ్బంది అయినా కానీ వెంటనే డాక్టర్ విజిట్ చేయండి. అలాగే దీనికి ప్రికాషన్స్ వచ్చి డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ యూజ్ చేసి కోకోనట్ వాటరు, వాటర్ ఎక్కువ తీసుకోవడము, మజ్జిగ, జ్యూసులు అలా ఎక్కువ తీసుకుంటా ఉంటే మనకైతే ఈ ప్రాబ్లం ఈజీగా రికవర్ అయిపోతుంది. లిక్విడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవాలండి. దానివల్ల మనం ఎక్కువ ఎక్కువ సార్లు యూరిన్కి వెళ్తాం కాబట్టి మనకైతే ఈజీగా ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోతుంది. యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. అలాగని సాసేట్ అయితే చేయకూడదు. రెండిటి మధ్య అయితే మనం ఉండాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఇంటి దగ్గర ఎవరన్నా అయితే pregnant లేడీస్ ఉన్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి నేను చేసిన మిస్టేక్ అయితే ఇంకెవరు చేయకూడదని చెప్పని ఈ వీడియోనైతే మీకు చెప్తున్నాను అనమాట. మీకోసం అయితే చేస్తున్నాను. Thanks for watching. Bye అండి.